Hi viewers, welcome to I dream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకోబోతున్నాము. మరి ఆ విషయంలో మనకి డీటెయిల్స్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు masters homeopathy chairman, gold medal in medicine award గ్రహీత, అలాగే చికిత్సా రత్న డాక్టర్ రవికిరణ్ గారు. ఈయనకి హోమియోపతిలో ఇరవై సంవత్సరాల అనుభవం ఉండడం మాత్రమే కాకుండా నేషనల్గా ఇరవై మూడు అవార్డులని, ఇంటర్నేషనల్గా పదహారు అవార్డులని ఆయన అందుకున్నారనమాట. మరి వైద్యరత్నగా ఆయన్ని అందరూ పిలుస్తూ ఉంటారు. రవికిరణ్ గారిని పలకరిద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సంతానలేమి ఇప్పుడు మామూలు హాస్పిటల్స్ కంటే ఇన్ఫర్టిలిటీ ఫర్టిలిటీ సెంటర్స్లో ఎంతమంది ఉంటున్నారో మనకు తెలుసు. యాజ్ ఎ డాక్టర్ మీకు కూడా తెలుసు. ఒక టెన్ ఇయర్స్ నుండి సంతానలేమి సమస్య చాలా బాగా పెరిగిపోయింది రవికిరణ్ గారు. సో ముఖ్యంగా దీనికి కారణాలు చెప్పండి అని అడిగితే ఏం చెప్తారండి?
ముఖ్యంగా కారణాలు అయితే మీకు అందరికీ తెలిసిందే, అంటే హార్మోన్లలో వచ్చిన చేంజెస్, హార్మోన్లలో మగవాళ్ళలో వచ్చిన చేంజెస్ వల్ల వీర్యకణాల లోపాలు, వీర్యకణాలు ఒకవేళ ఉన్నా వాటిలో ఫర్టిలిటీ క్యాపబిలిటీ లేకపోవటం, అంటే ఆ సంతానాన్ని సృష్టించగలిగే కెపాసిటీ ఆ వీర్యకణాలకు లేకపోవటం, ఆ సెమన్లో ఆ స్ట్రెంగ్త్ లేకపోవటం, లేదా సెమన్లో ఉన్న దాని యొక్క డెవలప్మెంట్ కానీ స్ట్రక్చర్లో వచ్చిన చేంజెస్. రిగార్డింగ్ ఫీమేల్స్కి వచ్చినట్లయితే పీసీఓడి సమస్యలు కానీ, పీసీఓఎస్ సమస్యలు కానీ, అంటే ఓవరీస్ పైన నీటి బుడగల్లాగా రావటం, నీటి పొట్టులాగా రావటం, దానివల్ల మెన్సెస్ ఇర్రెగ్యులారిటీస్ అవ్వటం, లేదా అవి లేకున్నా కూడా మెన్సెస్లో వచ్చిన చేంజెస్ వల్ల కానీ, గర్భసంచిలో వచ్చిన కంతుల వల్ల కానీ, లేకపోతే గర్భసంచిలో ఎండోమెట్రియంలో వచ్చిన చేంజెస్ వల్ల కానీ, అలా కాకుండా మనకు కొన్నిసార్లు ట్యూబల్ బ్లాక్స్ ఉంటాయి, అండ్ ఆ ఫెలోపియన్ ట్యూబుల్స్లో వచ్చిన బ్లాకేజెస్ వల్ల కానీ, కొన్నిసార్లు ఏమవుతుందంటే అన్నోన్ రీజన్స్ కొన్ని ఉండవు, దానివల్ల ఉంటాయి.
అవును. అవును.
కొన్నిటికి కొంతమంది లేడీస్లో ఏముందంటే వెజనల్ రీజన్స్లో కానీ లేకపోతే సర్విక్స్ రీజన్లో కొన్ని యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి. ఆ డెవలప్ అయినప్పుడు ఏం చేస్తాయంటే ఫారిన్ బాడీని దేనైనా చంపేస్తాయి. సెమన్ అక్కడికి రాగా దాన్ని చంపేస్తుంది, ఎందుకంటే దాని దృష్టిలో అది ఫారిన్ బాడీ.
రైట్.
వీళ్ళకి అర్థం కాదు వీళ్ళకి పిల్లలు ఎందుకు పుట్టట్లేదు అని. ఎందుకంటే సెమన్ లోపలికి వెళ్తే కదా, I mean వీర్యకణాలు అండం దగ్గర వెళ్తే కదా అప్పుడు ఫలదీకరణ జరుగుద్ది.
అవును.
అది జరగకుండా ఇవి అడ్డుకుంటాయి. అవి కొన్ని కేసెస్, అట్లా చాలా కేసెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ కొన్నిసార్లు అసలు వాళ్ళిద్దరి మధ్య సెక్యులర్ ఇంటర్ కోర్సే ఉండదు, కానీ జనాలు చెప్పరు బయటకి.
పిల్లలు పుట్టట్లేదని అప్రోచ్ అవుతారు. ఇది వెరీ తక్కువ, బట్ ఊర్లలో ఇది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం.
ఓకే.
సో there are ఇవన్నీ మల్టిపుల్ రీజన్స్.
మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి.
మగవాళ్ళలో వీర్యకణాలు ఎందుకు పుట్టట్లేదు అంటే ఒబేసిటీ, వాళ్ళు ఎక్కువ వేడి ప్రదేశాల్లో పనిచేయటం, ఆల్కహాల్ స్మోకింగ్ అలవాట్లు ఎక్కువ ఉండటం, కొన్నిసార్లు జెనెటిక్గా వాళ్ళకి తేడా ఉండటం, కొన్నిసార్లు హైడ్రోసిల్, లేకపోతే కొన్నిసార్లు డ్యామేజ్ అవ్వటం, టెస్టికల్ లెవెల్లో డ్యామేజ్ అవ్వటం, లేకపోతే చిన్నప్పటి నుంచే ఆ గ్రోత్ ఉండకుండా ఉండటం, ఇవన్నీ కారణాలు మనం దీని కింద చెప్పుకోవచ్చు.
అయితే ఎప్పుడైనా సంతానలేమి సమస్య అనగానే ముందుగా ప్రతి ఒక్కరి దృష్టి ఆడవారి మీదకే వెళ్తుంది. Because seventy percent of the అంటే గర్భసంచిలో అన్ పిండాన్ని మా మోయడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఆడవారికి బాధ్యత కాబట్టి. సో కమింగ్ టు this అండి, ఆడవారికి మనకి మీరు అన్నట్టుగా థైరాయిడ్ సమస్యలు, P C O S, P C O D, fallopian tube issues, ఓవరీస్లో గడ్డలు, ఇలాంటి ఎన్నో కారణాలు ఉంటాయి కదండి. మరి ఇలాంటి కారణాలన్నిటికీ మనం ముందుగానే, అంటే అసలు మనం పిల్లల్ని పిల్లలు కావాలి అనుకుంటున్నప్పుడే ఏదైనా టెస్టులు చేసుకొని మనకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదంటే ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని మనం చెక్ చేసుకొని ముందుగా ప్రిపేర్డ్ అవ్వడం అవసరమా? యాజ్ ఎ డాక్టర్ మీరేం సజెస్ట్ చేస్తారు?
ఎస్పెషల్లీ ఏషియన్ కంట్రీస్లో లేదా సౌత్ ఏషియన్ కంట్రీస్లో మేల్ డామినేటెడ్ సొసైటీ. దానివల్ల ఏమవుద్దంటే తప్పేదన్నా అమ్మాయిలదే ఉంటుంది తప్ప అబ్బాయిలదే ఉండదు. ఇప్పటికీ ఊర్లలో అలా జరుగుతుంది. మేము అమ్మాయిది ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తాము, అన్నీ సెట్ అయిపోతాయి, ఇంకా పిల్లలు పుట్టరు. ఆయన్ని నాదంతా బాగుంది సార్ మీరేం వరీ అవ్వకండి అంటాడు. ఆయన చెక్ చేస్తే అప్పుడు తెలుస్తుంది ఆయనలో లోపం అని. ఈమె ఓన్లీ థర్టీ పర్సెంట్ కాజ్ అంటే ఆయన సెవెంటీ పర్సెంట్. ఈ రీజన్స్ వల్ల మనకి ఇంకా లేట్ అయిపోతుంటుంది. ఎప్పుడైనా ఏజ్ పెరిగిపోతుంది.
అప్పటికి ఏజ్ పెరిగిపోతుంది.
ఫలదీకరణానికి కానీ దేనికైనా ప్రకృతి ఒక డిసైడ్ చేసింది. ప్రకృతి ప్రకారం మీరు సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్కి you are capable of carrying a baby ప్రకృతి పరంగా. మనం ఎందుకు దాన్ని ఎయిటీన్ ట్వంటీ వన్ ఇయర్స్కి మార్చామంటే అంత ఎర్లీ ఏజ్లో పిల్లలు ప్రెగ్నెన్సీ అయితే తన బాడీలో వచ్చే మార్పులను తట్టుకోలేదు ఒకటి, రెండోది ఓల్డ్ ఏజ్లో తనకు సమస్యలు ఎక్కువ అవుతాయి. అందుకని eighteen to twenty one years మధ్యలో మనం పెట్టున్నాం. మానసిక పరిపక్వత ఉండదు ఒకటి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండదు, అండ్ పిల్లల్ని ఎలా పెంచాలి ఏం పెంచాలన్న ఐడియాలజీ ఉండదు. అంతకుముందు అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి నడిచిపోయింది. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఆ ఏజ్ ఫ్యాక్టర్ని పెంచడానికి రీజన్స్. మీరు అన్నట్టు అమ్మాయిల్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను కాదన్న. మీరు అన్నట్టు థైరాయిడ్ కానీ, ఓవరీస్ ఇష్యూస్ కానీ, గర్భసంచి ఇష్యూస్ కానీ, ట్యూబ్స్ ఇష్యూ కానీ, దీనికి మళ్ళీ మొదటి నుంచి కారణం చెప్పాలంటే ఇప్పుడు మారిన ఆహార అలవాట్లు, జీవన విధానం, అనవసరమైన ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం, ఆ వాటి వల్ల వచ్చిన హార్మోన్స్ చేంజెస్. ఇప్పుడు సపోజ్ మీరు మామూలుగా మిల్క్ తీసుకుంటున్నారు, కొన్ని లైక్ మల్టీనేషనల్ కంపెనీస్ కూడా మిల్క్ ప్రొడక్షన్లో వచ్చినాయి.
సార్, అడల్టరేటెడ్ మిల్కే కదండి.
ఎస్, అడల్టరేటెడ్ మిల్క్స్లో వ్యాక్సిన్ అంటే హార్మోన్స్ ఇచ్చేసి, ప్రొలాక్టిన్ హార్మోన్స్ ఇచ్చేసి ఆవులకి గేదెలకి ఇచ్చి ఎక్కువ ప్రొడక్షన్ లాగుతున్నారు. ఇది ఎప్పుడైతే పాల రూపంలో లేడీస్కి వెళ్తుందో ఆటోమేటిక్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అయిపోతుంది.
మన శరీరంలో ఓకే.
ఎందుకని పదిహేను సంవత్సరాల క్రితం పీసీఓడి స్టేజెస్ ఎక్కువ లేవు, ఇప్పుడు ఎందుకు ఎక్కువ అయ్యాయి? That is a major one of the reason. And adulteration of food, fatty food, exercise తగ్గిపోవటం, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ పెరిగిపోవటం, ఇవన్నీ కూడా రీజన్స్. అన్ని రీజన్స్ వల్లే ఇది అవ్వటం. మళ్ళీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు యావరేజ్ ఫీమేల్స్ అయినా పెళ్ళి చేయటం అనేది ఇరవై ఆరు తర్వాతే ఉంది.
అవును.
ముప్పైకి క్లోజింగ్ టైం. మీరు ఇంత లోపల ప్లాన్ చేయకపోతే మళ్ళీ మీరు మళ్ళీ తిరగాల్సిందే ఇన్ఫర్టిలిటీ.
కంపల్సరీయా?
<laughs> కంపల్సరీ అని కాదు, there is out of hundred around sixty percent will get fertility, thirty to forty percent are not getting.
అంటే యెస్. Yeah! Because మనం చూస్తున్నాం అంటే ఫర్టిలిటీ డాక్టర్స్ అందరూ కూడా సంతానలేమికి ముఖ్య సమస్య ఏజ్ పెరిగిపోవడం, మగవారిది ఆడవారిది ఇద్దరి బాధ్యతలో ఖచ్చితంగా ఆడవారైతే థర్టీ ఫైవ్ లోపు ప్లాన్ చేసుకోవాలని, మగవారు కూడా థర్టీ ఫైవ్ తర్వాత స్పర్మ్ కౌంట్లో ఇష్యూస్ వస్తాయని ఎన్నో చెప్తూ ఉన్నారు. సో మీరు అన్న పరంగా కూడా థర్టీ లోపు అనేది చాలా ఫిఫ్టీ పర్సెంట్ మందే చేస్తున్నారు కదా సార్, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మరి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా.
నేను అనేది ఏంటంటే అంటే డెఫినెట్గా see ultimately your mind set.
Right.
మీ దృష్టిలో లైఫ్ ఏంటి? నా దృష్టిలో లైఫ్ అంటే నా కెరీర్, నా డబ్బు. అయినా ఉన్నప్పుడు పిల్లలు, సంతానం, సమస్య, అది ఫ్యామిలీ అనేది secondary issue అవుతుంది.
Second priority.
But as a డాక్టర్గా, యాజ్ ఏ సైకాలజిస్ట్గా, యాజ్ ఏ సోషల్ వర్కర్గా నేను చూసిన మట్టుకైతే జీవితం అంటే అన్నీ ఉండాలి. Not only career, not only money, you should have your own children. Why? Because అది ఇచ్చే ప్లెజర్ నీకు different as a motherhood, as a ఫాదర్హుడ్గా. ఇవి నీ పిల్లలు, this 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 whatever పిల్లలు పుడితే అది నీ పిల్లలు అవుతారు. మిగతా ఏ రిలేషన్స్ ఉన్నా నీతో పాటు ఉంటే నీతో పాటు వెళ్ళిపోతుంటాయి. వీళ్ళ మీద ఒక సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళ కోసం మోటివేషన్గా మీరు పనిచేసే మోటివేషన్ ఉంటుంది, లైఫ్లో బతకాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును.
ఈ మిస్ ఈ పాయింట్ మిస్ అయిపోతున్నారు. ఇరవైలో, ఇరవై ఐదులో, ముప్పైలో, ముప్పై రెండులో ఏమనుకుంటున్నారంటే నేను సంపాదిస్తున్నాను, నా చూస్తే సొసైటీ ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, రిలేషన్లో అంత వాల్యూ ఉందని. ఆఫ్టర్ ఫార్టీ అది ఉండదు. ఈరోజు హార్మోన్స్ ఉన్నాయి, ఈరోజు నీ ఎనర్జీ ఉంది, you feel like everything is happy, everything going. పిల్లల్ని ఎవడు పెంచుతాడు, నాకెందుకు, ఈ పోయటం నా వల్ల కాదు, మెయిన్గా డెలివరీ పెయిన్స్ నా వల్ల భరించడం నా వల్ల కాదు, కాబట్టి నేను కన్ను, ఇది ఒక సెన్స్. ఫార్టీ తర్వాత you feel alone. ఇది ఖచ్చితంగా అంటే వందలో నేను చూసినట్టు మట్టుకైతే డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం మందికి టైం యూటిలైజేషన్ తెలియదు, టైం దేనికి వాడాలో తెలియదు. ఆ టైంకి ఏమవుతుందంటే కెరియర్లో ఒక సాచురేషన్ లెవెల్కి వచ్చిన తర్వాత కెరియర్ నీకు ఒక ఎంజాయ్మెంట్ని, మజాని ఇవ్వదు.
అవును.
ఒక తర్వాత ఇది రొటీన్ అయిపోద్ది.
అవును.
సాఫ్ట్వేర్ రోజు కొడుతూ ఉంటావు, రోజు వస్తూ ఉంటావు, లేదా రోజు ఏదో మార్కెటింగ్ చేస్తూ ఉంటావు, రోజు అదే ఒక రొటీన్ అయిపోద్ది. ఆ తర్వాత ఏం చేయాలి?
రైట్.
మీతో పుట్టిన వాళ్ళు, నీ తోడ పుట్టిన వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీలో బిజీ ఉంటారు, ఒక ఫంక్షన్ అవుద్ది, వాళ్ళు వాళ్ళ దాంట్లో బిజీ ఉంటారు.
అవును.
నేను దేనికి ఎవరు పిలరు. నీ దానికి నీకంటూ ఒక అలోన్నెస్ స్టార్ట్ అవుద్ది. అప్పుడు ఏం చేస్తావు?
కరెక్ట్.
భార్యాభర్తల బంధాన్ని నిలబెట్టేది కూడా పిల్లలే. ఎంత క్లాష్ వచ్చినా పిల్లల కోసం ఉంటున్నా అన్న డైలాగ్ మీరు వినుంటారు.
అవును.
ఏది వీళ్ళేం భరిస్తాడు, నేను పిల్లల కోసం భరిస్తున్నాను నేను, లేదా ఈమెను ఎవరు భరిస్తారు, లేకపోతే నేను పిల్లల కోసం.
అవును.
అదొక కొంతవరకు అలా బాండ్ ఇచ్చిన తర్వాత ఆ తప్పులు అనేవి తర్వాత రోజుల్లో చిన్న తప్పులాగా కనబడతాయి.
అవును.
ఆ బాండ్ అయితే నిలబడిపోతుంది, నిలబడిపోతుంది, థింగ్గా ఉంటుంది.
ఒక ఫ్యామిలీ వాల్యూని, ఫ్యామిలీ స్ట్రక్చర్ని నిలబెట్టే ఇది పిల్లలు.
అది మన కల్చర్లో కూడా డెవలప్ అయింది.
అవును.
అందుకని పిల్లలు ఉంటేనే you will give a elevated position, పిల్లలు లేకపోతే your position is gone down.
Right. Right.
So age ఎప్పుడు కూడా పెరగకూడదు. పెరిగితే బేబీకి ఇబ్బంది, మదర్కి ఇబ్బంది. అండ్ మీరు ఇమాజిన్ చేయండి, thirty to thirty five years మీ పిల్లల్ని కన్నారు, వాడి ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మీకు సిక్స్టీలో ఉన్నారు.
మనం సిక్స్టీ. రైట్.
ఆయనకు బాధ్యత మిమ్మల్ని చూసి ఆయన ఆదర్శవంతంగా ముప్పైకి చేసుకున్నాడు, మీ కర్మ కొద్ది అనుకోండి. మీకు అరవై ఐదు డెబ్బైలో మీరు ఆయనకు తలంబ్రాలు వేస్తారు. వాళ్ళ పిల్లల్ని మోయాలంటే మీ వల్ల అవుద్దా?
అవ్వదుగా.
మీ మీ లైఫ్లో ఏం చూసినట్టు అసలు?
రైట్.
సో ఆ ఓపిక ఉండదు. ముప్పై ఐదు సంవత్సరం మీ పిల్లల్ని కంటే వాడు ఐదు సంవత్సరాలు వచ్చి నలభై వస్తాయి.
అవును.
నలభై ఏజ్కి మీరు ఆయన వెనకబడి స్కూల్లో ఎల్కేజీకి పట్టుకెళ్ళలేరు. అంటే వాడి వాడి స్పీడ్ ఎక్కువ ఉంటుంది, మీ స్పీడ్ తగ్గిపోయింది కదా.
అవును.
మీ ట్వంటీ ఎయిట్లో ఉన్నప్పుడు మీరు పరిగెడతారు, ట్వంటీ ఫైవ్లో ఉంటే పరిగెడతారు.
అవును.
వాడికి వానికి కావాల్సిన ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వగలరు. లేకపోతే ఏమవుతుందంటే మీకు వాళ్ళకి గ్యాప్ ఎక్కువైపోతుంది.
అవును.
Generation is literally thirty five years behind ఉంటుంది.
అవును.
వాళ్ళని మీరు అర్థం చేసుకునేసరికి వాళ్ళు మిమ్మల్ని దాటిపోతారు.
రైట్.
అండ్ వాళ్ళని మనం పట్టలేము. మనకు ఒక ఫిఫ్టీ తర్వాత చాదస్తం పెరుగుద్ది, ఫిఫ్టీ ఫైవ్ తర్వాత పెరుగుతుంటుంది. వాడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్కి వాడు ఎయిటీన్ ఇయర్స్లో ఉంటాడు.
ఎగ్జాక్ట్ యంగ్ ఏజ్లో.
అసలు ఇప్పుడు జరుగుతుంది అదే.
అవును.
థర్టీ టూ ఇయర్స్లో కన్నా వాళ్ళకి మా దగ్గర కౌన్సిలింగ్ వచ్చి కూర్చుంటున్నారు. వాళ్ళే they are talking about what to do with this fellow, వీడు వినట్లేదు, ఇంట్లో ఏమి మాట్లాడట్లేదు, ఎందుకు వింటాడు? మీరు చెప్పాల్సిన టైంలో వాళ్ళ జనరేషన్ గ్యాప్లో వచ్చిన తర్వాత ఇండు. ఇప్పుడు ఫాస్ట్ సొసైటీ పెరిగిపోయింది.
అవును.
సో నేను అనేది ఏంటంటే పిల్లలు అనేది మ్యాండేటరీ. నేను తెలుసుకోవాల్సింది కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ IT jobs కానీ ఎకనామికల్ ఇండిపెండెన్స్ అనేది it is only privilege తప్ప అది లైఫ్ కాదు. అది మేల్స్ కైనా ఫీమేల్స్ కైనా. When it contribute towards your family, ఆ డబ్బు అనేది నీ కుటుంబానికి యూటిలైజ్ అయినప్పుడే ఆ యొక్క డబ్బు యొక్క వాల్యూ.
ఇప్పుడు జపాన్లో ఆ కల్చర్ పెరిగి సంతాన రేటు తగ్గిపోయింది.
అవును.
అండ్ కొరియాలో తగ్గిపోయింది, చైనాలో తగ్గిపోయింది. Because ఎవడికంటాడు అనే కాన్సెప్ట్, that is wrong అండి. ప్రతి అంటే ప్రకృతి పరంగా ప్రతి జీవి నెక్స్ట్ ప్రత్యుత్పత్తి చేసి ఇంకో జీవిని సృష్టించగలిగితేనే నీ జీవనానికి అదొక అర్థం. అందుకనే తేనెటీగల్లో కూడా మగ తేనెటీగ కలిసిన తర్వాత చనిపోద్ది. అంటే మీరు అర్థం ఏంటి?
అవును.
Purpose of this is only give to birth for another this one.
అవును.
అది తేనె క్రియేట్ చేయడానికో తేనె తాగి తేనె సృష్టించడానికి కాదు దాని యొక్క మగ తీగల యొక్క importance. So such important thing అని నేచర్ చెప్తున్నప్పుడు మీరు నేచర్ రూల్స్కి అగనిస్ట్గా వెళ్తుంటే ఆటోమేటిక్గా you'll get a complications.
Right.
That's what the fertility rate అనేది చాలా ఇంపార్టెంట్.
సార్ మరి ఫర్టిలిటీ సమస్యలు ఈ మధ్య కాలంలో పొల్యూషన్ కావచ్చు, మీరు అన్నట్టుగా అడల్టరేటెడ్ ఫుడ్ కావచ్చు, ఏదేమైనా సరే పెరిగిపోయాయి. అది ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. అండ్ మీరు అన్నట్టు కొంచెం లేట్ పెళ్ళిళ్ళ వల్ల కూడా అవుతున్నాయి. సో ఇటువంటి వాటికి మనం అలోపతి మెడిసిన్లో ఎన్నో టెస్టులు ఉన్నాయి. ఐఓఐ, ఐవీఎఫ్, ఐవీఎం ఇలా ఎన్నో పద్ధతులు ఉన్నాయి. చాలామందికి వాటిల్లో కూడా మొదటిసారి సక్సెస్ అవ్వదు. రెండు మూడు సార్లు చేయించుకొని శరీరం ఇబ్బంది పడిపోయి, ముఖ్యంగా ఆడవారికైతే చాలా ఇబ్బంది అయిపోతుంది, బాడీ డ్యామేజ్ అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు రి ఆ రీగెయిన్ చేసుకోవటానికే వాళ్ళ ఏజ్ అనేది ఇంకా పెరిగిపోతుంది అప్పటికే. సో అటువంటి ఇష్యూస్తో ఎంతోమంది డిప్రెస్ అయిపోవటం, it's psychological, mental and physical pain. So ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి మధ్యలో ఒకవేళ సంతానం లేక ఇబ్బంది పడుతూ హోమియోపతి దగ్గరికి వస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలుగుతారా? అసలు ఎలా మీరు సంతానలేమి సమస్యని హోమియోపతి ద్వారా అధిగమించగలుగుతారు?
ఇప్పుడు మీరు చెప్పిన ఐవీఎఫ్, ఐయుఐ, ఐ టెక్నాలజీస్ ఏవైతే టెక్నాలజీస్ ఉన్నాయో నేచర్గా పరంగా జరగాల్సిన పద్ధతిని అది జరగట్లేదని చెప్పి మనం ఒక ఫోర్స్ఫుల్గా ఒక ల్యాబొరేటరీ మెథడాలజీలో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఫోర్స్ చేస్తున్నారు.
అంటే అండాలను నేను తీసుకోవటం, వీర్యాన్ని తీయటం, రెండింటిని కలపటం, అది తీసుకెళ్ళి గర్భసంచిలో పెట్టడం. దాన్ని అండాలను పుట్టించాలంటే మీకు కావాల్సినప్పుడు పుట్టవుగా, కాబట్టి మీరు హార్మోన్ ఇంజెక్షన్స్ ఇంజెక్ట్ చేయటం, బలవంతంగా అండాలను ఎక్స్ట్రాక్ట్ చేయటం.
<chuckles> అవును. అవును.
ఈయనకి వీర్యాలని పుట్టించే కణాలు లేవు కాబట్టి బతికిపోయాడు, కాకపోతే ఈయనకు కూడా ఇంజక్షన్లు వచ్చి పడిపోయేవి, ఆయనకు మల్టీవైటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి నడిపిస్తారు. నేను అనేది ఏంటంటే మీరు అంతగా హైరాణ ఎందుకు పడుతున్నారు?
ఆ!
ఇప్పుడు ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ ఉంది, హోమియో మెడిసిన్ ద్వారా కొంతవరకు క్లియర్ అవుతుంది, కొన్నిసార్లు క్యూర్ అవ్వవు, ఎందుకంటే పైన మొత్తంకి అతకపోయి ఉంటాయి, కొన్నిసార్లు సిస్టమ్ ఉంటుంది, కొన్నిసార్లు పస్ ఇన్ఫెక్షన్స్ వస్తే అది మనం రిపేర్ చేయలేం.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటిల్లో ఐయుఐ I IVF is workful, వండర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ట్యూబ్ లేదు కాబట్టి మీరు అలా చేశారు.
హ్మ్.
ప్రతి కేసును కూడా అలాగే చేయాలంటే నేచర్గా పిల్లలు ఎందుకు పుడుతున్నట్టు మరి అందరినీ అదే మెథడ్లో ఎందుకు వెళ్దాం?
హ్మ్. హ్మ్.
హోమియోపతి ద్వారా చేసేది ఏంటంటే చిన్న కరెక్షన్స్ ద్వారా మ్యాక్సిమం థింగ్స్ని వర్కౌట్ చేయొచ్చు.
ఎలా సార్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూద్దాం, మగవారిని చూద్దాం, వాళ్ళకి చాలా తక్కువ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి స్పర్మ్ ఇష్యూస్ ఉన్నాయి, యాజోస్పర్మియా ఉంది, అంటే జీరో స్పర్మ్ కౌంట్ ఉంది. సో అటువంటి వాళ్ళకి హోమియోపతి ద్వారా స్పర్మ్ కౌంట్ పెంచి స్పర్మ్లో ఉండే మొబిలిటీ అండ్ ఇవన్నిటిని కూడా మనం పెంచవచ్చా?
డెఫినెట్గా అండి. అంటే అజోస్పర్మియాలో ఉన్న రీజన్స్ ఏమున్నాయో ఫస్ట్ అనలైజ్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే జెనెటిక్ ఇష్యూ వల్ల జెనెటిక్గానే మీకు అజోస్పర్మియా ఉందనుకోండి, అది నేనేం చేయలేను, దాని తలరాత అంటాం చూసారా, దానికి ఏం చేయలేను.
హ్మ్. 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 రైట్.
కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని డిసీజెస్ వల్ల అజోస్పర్మియా వచ్చింది, లేదా వాళ్ళ వర్క్ దాని వల్ల వచ్చింది, నేను ఖచ్చితంగా పెంచగలను.
హ్మ్.
మెడిసిన్స్ ఇచ్చి బాడీని బ్యాలెన్స్ చేసుకోగలిగి, టెస్టోస్టెరాన్ లెవెల్స్ బాగా డౌన్ అయిపోతే టెస్టోస్టెరాన్ నుంచి నేచురల్గానే ఇంక్రీజ్ చేయగలిగి, సెమన్ కణాలను పుట్టించగలిగి, సెమన్ని మళ్ళీ పుట్టించి మొటిలిటీ లెవెల్స్ పెంచగలిగితే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అజోస్పర్మియా లెవెల్లో కొంతవరకు సక్సెస్ ఉంటే, అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ ఉంటే, టెన్ మిలియన్ ఫైవ్ మిలియన్ ఆలిగోస్పర్మియా ఉంటుంది చూసారా, ఆ కేసెస్లో ninety five percent success rate ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే కొంత బాడీ సపోర్ట్ ఉంటే హోమియో మెడిసిన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ అరవై లక్షల కణాలు పుట్టించవచ్చు, వంద కణాలు పుట్టించవచ్చు.
ఓకే.
మాకు ఒకవేళ ఇన్ఫర్టిలిటీ ఫ్రమ్ మేల్ సైడ్ ఉంది అంటే హోమియోపతి ద్వారా నేను ఫుల్ కూల్ అయిపోతాను.
హ్మ్. ఓకే.
ఓకే, నైంటీ పర్సెంట్ నాకు సక్సెస్ రేట్ ఇప్పుడే ఇచ్చేయచ్చు ఈయనకి.
ఓకే.
ఆలిగోస్పర్మియా అయితే ఇంకేం లేదా అనేది అయిపోయినట్టు పో అని చెప్పగలను.
ఓకే. ఓకే.
కానీ అజోస్పర్మియా అంటే స్టిల్ అగైన్ మేము మళ్ళీ వెరిఫై చేసుకోవాలి, హార్మోన్ చూసుకోవాలి, టెస్టిక్యులర్ సైజ్ చూసుకోవాలి, ఆ కణాలు పుట్టించగలగాలి.
అవును.
ఆ పుట్టించిన కణాలని మనం ఒక టెన్ మిలియన్ ట్వంటీ మిలియన్ పుట్టించగలిగి అవి న్యాచురల్గా అవుతుందా లేదా చూసుకోగలగాలి. లేనప్పుడు ఆ కణాలే వాళ్ళకి ఐవీఎఫ్లో యూజ్ అవుతాయి.
ఓకే.
ఇంకా ఆడవాళ్ళలో వస్తే మ్యాక్సిమం కేసెస్ పీసీఓడి పీసీఓఎస్ వల్లే ఉంటుంది.
అవును.
దాన్ని అయితే ఈజీగా బ్యాలెన్స్ చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే కొంత టైం పట్టుద్ది, four months five months six months hormones normal అవుతాయి, అండం నార్మల్గా రిలీజ్ అవ్వడం మొదలవుతుంది.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గా వాళ్ళు పార్టిసిపేట్ చేసినా పిల్లలు పుట్టే అవకాశం పెరుగుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు P C O S, P C O D, thyroid, hormonal imbalance homeopathy ద్వారా పూర్తిగా క్లియర్ చేస్తారు. కాకపోతే ఇంకొన్ని సమస్యలు డెప్త్‌లో డెప్త్‌లోకెళ్తే ఇంకొన్ని సమస్యలుంటాయి. మీరన్నట్టుగా ఫెలోపియన్ ట్యూబ్స్ అయితే మీరు ఇందాకే ఆన్సర్ చెప్పారు. పూర్తిగా అతుక్కుపోతే మనం ఏం చేయలేం. I V F is the process. అయితే అది మాత్రమే కాకుండా కొన్ని కొన్ని సార్లు అండాలు ఆహ్, ఎ ఇదవ్వటం అనేది ఆహ్, అండాలు కొ పెరగటం అనేది ప్రాబ్లమ్ ఉంటుంది. అండ్ అలాగే సిస్టులుంటాయి. సో, అండ్ వాటికి ఏం చేస్తారు సార్?
ఇప్పుడు బేసిక్ ఏమవుతుందంటే అండాలు మెచ్యూరిటీ లెవెల్స్ అంటే మీరు అనేది తగ్గిపోయి ఉండడం వల్ల మాకు కావాల్సిన మెచ్యూరిటీ అండాలు దొరకట్లేదు కాబట్టి మీకు పిల్లలు పుట్టే అవకాశాలు తగ్గుతాయండి, డోనర్ అండాలు ఏమైనా కావాలని అడుగుతుంటారు ఐవీఎఫ్లలో మన సెంటర్స్లలో.
రైట్. హ్మ్.
నేను అనేది ఏంటంటే ఒక అండం ఒక లెవెల్ నుంచి డెవలప్ అవ్వాలంటే ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ లెవెల్స్ మనకి చాలా మటుకు యూజ్ అవుతుంటాయి. అవి ఏమన్నా చేంజెస్ వచ్చాయా మనం వెరిఫై చేసుకుంటాం. అవి చేంజెస్ వస్తే సేమ్ కాన్స్టిట్యూషన్ మెథడ్ ద్వారా మళ్ళీ నార్మల్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, హండ్రెడ్ డౌట్ లేదు.
ఓకే.
And again depend upon your age. ప్రతి లేడీకి తను పుట్టినప్పుడే ఇన్ని అండాలు పుడతాయి అనేది ఫిక్స్ అయి ఉంటుంది.
అవును. అవును.
మీరు ఎంత ఏజ్ ఎక్కువ అవుతుంటే మీ అండాలు అన్ని సంఖ్య తగ్గిపోతుంటుంది, క్వాలిటీ అండాలు కూడా తగ్గిపోతాయి.
హ్మ్.
క్వాలిటీ అండాలు ఉండేది ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకే.
హ్మ్.
అర్థమవుతుంది కదా? ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ వరకే. ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ మధ్యలో కాంప్రమైజ్డ్ క్వాలిటీ ఓవమ్స్, థర్టీ తర్వాత again compromised quality ovums, thirty three thirty five తర్వాత very less chances of getting pregnant.
హ్మ్. హ్మ్.
ఇది అందుకే ఛాన్సెస్. మీ ఏజ్ పెరిగితే మాకు వచ్చే బాధ ఏం లేదు, మీకు ఒరిజినల్గా క్వాలిటీ అండాలు లేవని బాధ.
<chuckles> ఆ!
క్వాలిటీ అండాలు లేనప్పుడు ఆటోమేటిక్ అబార్షన్ అయిపోద్ది, third month abortions, second month.
ఆ!
ఎందుకంటే నేచరు ఇప్పటికి కూడా ఒక డిఫెన్స్ మెకానిజంలో పనిచేస్తుంటుంది.
ఆ!
ఆ బేబీ కరెక్ట్గా గ్రోత్ లేదనుకోండి, నేచరే టర్మినేట్ చేసేస్తుంది, అందుకే అబార్షన్స్ అయిపోతుంటాయి.
ఓకే.
కొన్ని అలా తట్టుకొని నేచర్ వచ్చిన వాళ్ళలో హార్ట్లో బ్లాక్స్ రావటం, లేకపోతే ఊపిరితిత్తులు డెవలప్ అవ్వడము, ఇవి మళ్ళీ ఆటిజం స్టోరీలు మళ్ళీ వేరు.
ఆటిజం అని. అవునవునవును.
ఇవి ఫిజికల్ గ్రోత్, ఎందుకంటే మనం టీఫా స్కానింగ్ ద్వారా తెలిసేది ఫిజికల్ లెవెల్ చేంజెస్.
అవును.
ఈ చేంజెస్ మనం గుర్తుపట్టగలం కానీ మిగతా గుర్తుపట్టలేం.
అవును.
నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ఒక నేచురల్గా జరిగే ప్రాసెస్ని మెకానికల్గా మార్చకండి.
హ్మ్. హ్మ్.
సంతానం అనేది నేచురల్గా అయిపోవాల్సింది. మనకు ఒక forty years thirty years back ప్రతి ఇయర్ ఒక పిల్లల్ని కనేవాళ్ళు.
హ్మ్. సార్ అందుకే మన జన్ జన ఇంత పెరిగిపోయారు.
పదహారు సంవత్సరాలు అంటే అంటే నేను చెప్తున్నాను పెరుగు అంటే నేను ఏమంటున్నా అంటే అప్పుడు దాన్ని ఏమంటారు, శిశువుల మరణాల రేట్ ఎక్కువగా ఉండేది.
ఓకే.
ఎందుకంటే పద్దెనిమిది మంది పుట్టినా పద్దెనిమిది మంది బతికేవాళ్ళు కాదు.
హ్మ్.
ఎందుకంటే సైన్స్ డెవలప్ అవ్వాల, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్కి చనిపోయేవాళ్ళు. పద్దెనిమిది మందిలో ఎనిమిది మంది మిగిలేవారు, పది వాళ్ళు చనిపోయేవారు.
హ్మ్.
అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఎంతమంది పుట్టారనే కాన్సెప్ట్ కాదు. చూడండి, every year they got pregnant కెపాసిటీ అంత నేచురల్గా ఉండింది.
pregnant అంటే ఆ కెపాసిటీ. అవును.
వందలో తొంభై మందికి పిల్లలు పుట్టేవాళ్ళు, ఇప్పుడు వందలో డెబ్బై మంది అరవై మందికి పడిపోయింది. ఎందుకు?
హ్మ్.
You should think about it.
Right.
And రెండోది, డాక్టర్లు చెప్పారని వాళ్ళిద్దరం కలయిక, పిల్లల కోసం కలయిక అనేది మానేసేయండి ఫస్ట్.
హ్మ్.
మీరు నేచురల్గా ఒకరి గురించి ఒకరు ప్రేమాభిమానాలతో కలయటం మొదలెడితే మీ హార్మోన్స్ ఇండైరెక్ట్గా డెవలప్ అవుతాయి, అది మీకు నేచురల్గా హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా హోమియోపతి మెడికేషన్ ద్వారా మన ఇన్ఫర్టిలిటీని సమస్యను సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని కేసెస్ నేను చేస్తాను అనట్లేదు, మా దగ్గర వచ్చిన కేసెస్లో sixty to seventy percent seventy five percent success rate ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఆహ్, ముందుగా అంటే హోమియోపతికి వచ్చి ఈ చిన్న చిన్న సమస్యల్ని న్యాచురల్‌గా తగ్గించుకొని అప్పుడు కూడా ఏదైనా ఇష్యూ ఉంటే అప్పుడు మనం ట్రీట్మెంట్స్‌కి వెళ్ళాలి అంటారు.
ఎస్, వెళ్ళటం వల్ల మీకు ఏమవుతుందంటే హార్మోన్ ఇంజెక్షన్ బాధ తప్పుద్ది. ఎందుకంటే ఆల్రెడీ మీ దగ్గర క్వాలిటీ హోమ్ ఉంటుంది, ఆయన క్వాలిటీ సెమన్ ఉంటుంది.
అవును. హ్మ్.
వాళ్ళు చేయాల్సింది ఓన్లీ ఐయుఐ చేస్తే సరిపోతుంది.
రైట్.
లేదు చేసిన ఐవీఎఫ్ వాళ్ళ ఏదన్నా దానికోసం okay they want give advance, even మీకు ఓపిక లేదు, వాళ్ళకు ఓపిక లేదు, మీకైతే సైడ్ ఎఫెక్ట్ లేవుగా.
హ్మ్. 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 అంతేగా. కరెక్ట్.
మీరు ఒక ఐవీఎఫ్, ఒక బేబీని ఐవీఎఫ్ ద్వారా కన్న తర్వాత ఇంకా ఆ లేడీ ఫార్టీ తర్వాత పనికిరాదండి.
ఆ! ఆ! హ్మ్.
ఇంటి పనులకి బయట పనులకి పనికిరాదు. అంత ఒబేస్ కానీ, నీరసం కానీ, బోన్లలో వచ్చిన చేంజెస్ కానీ, వాళ్ళు ఫార్టీ ఫైవ్కే సిక్స్టీ ఫైవ్ లాగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ లైఫ్ స్పాన్ ఆటోమేటిక్గా మీరు వంద నుంచి డెబ్బైకి తెచ్చారు, డెబ్బై నుంచి అరవైకి తెచ్చారు.
హ్మ్.
They just move on that, అంతే.
హ్మ్.
ఒక పిల్లోనికి అంటాం, ఏం అవుట్.
హ్మ్.
మీరు చూడండి hair fall, obesity and hormone.
ఎందుకు అవుతాయంటారు?
అంటే నేను ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి ఉంటాను మీకు, artificial injections, artificial hormone injections ఎన్ని ఇచ్చి ఉంటాను, దాని సైడ్ ఎఫెక్ట్స్ అన్ని బాడీ ఏం చేస్తుంది?
okay.
మీరు మామూలు యాంటీబయాటిక్ ఇచ్చి తీయమంటేనే లివర్ వల్ల సగం అయిపోతుంది, స్టీరాయిడ్ ఇస్తే తీయడం వల్ల కిడ్నీలు పోతాయి అంటారు.
అవును. ఆ! ఆ!
హార్మోన్స్ అవైతే అల్టిమేట్ ప్రోడక్ట్ బాడీలో ఎంజైమ్స్ హార్మోన్స్ అనేవి చాలా ultimate and highly qualitative products.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆర్టిఫిషియల్గా మీరు ఇన్ని ఎక్కిస్తుంటే బాడీ ఏం చేయాలి దాన్ని అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎట్లా డ్యామేజ్ అనేది ఆర్టిఫిషియల్ ఉంది, దీన్ని ఏం డీల్ చేయాలి నేను?
రైట్.
యాంటీబయాటిక్ వస్తే నేను లివర్ ఉన్నాడు, హార్మోన్ వస్తే దీన్ని ఎవడు క్లియర్ చేయాలా, ఎవరి డిపార్ట్మెంట్ ఇది అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ లివరే చేస్తుంది, కిడ్నీ చేస్తుంది, but it takes a lot of side effects out.
Right. So చాలా క్లియర్‌గా అంటే హోమియోపతిని ఎలా అప్రోచ్ అవ్వాలి సంతానం లేని సమస్యలు అని చాలా చక్కగా అర్థమయ్యేట్టు చెప్పారు sir. Thank you so much.
Thank you, thank you.